హాయ్ అండి. మా హోటల్లో చేసి ఆలు బజ్జీ ఎలా చేయాలో ఒకసారి చూపించమనేసి మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారండి. వారి కోసం వీడియో చేస్తున్నాను. ఇది స్లైసర్ అండి. ఆలుని ఇలాగా సన్నగా స్లైస్ చేసుకోవచ్చు. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. దీని లింక్ కావాలనుకుంటే కనుక కింద ట్యాగ్ చేస్తాను, చూడండి. దీంతో మన పని చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఇలా సన్నగా వచ్చేస్తున్నాయి. ఇలాగా సన్నగా కట్ చేసుకున్న తర్వాత నేను మిర్చికి బజ్జీ కలుపుతాను కదా శనగపిండి, సేమ్ అదే ప్రాసెస్లో శనగపిండి కలుపుకుంటానండి. మిర్చీలకు వేసుకునే శనగపిండి ఇది. దాంట్లోనే ఇవి రెండు రెండు తీసుకుని ఇలాగ మొత్తం ములిగేటట్టుగా ముంచుకుని గిన్నెకి ఇలాగ ఊడ్చుకోవాలండి. మరి లావుగా రాకూడదు. ఇది ఎంత సన్నగా వస్తే అంత బాగుంటుందండి. ఇవి స్లైసెస్ నేను రెండు ఎందుకు తీసుకున్నానంటే, ఒకటి వేసామంటే అది బాగా పలచగా వచ్చేసి ఉత్తి శనగపిండి తిన్నట్టు ఉంటుంది, ఆలు తిన్నట్టు అయితే ఉండట్లేదండి. అందుకని రెండు స్లైసర్ తీసుకుని ఒక బజ్జీలాగా వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా బాగా కాలనిచ్చి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఆలు బజ్జీ చాలా టేస్టీగా ఉంటుంది, తినే కొలది తినాలనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టం ఆలు బజ్జీ. కానీ ఆలు బజ్జీ రోజు తినడం మంచిది కాదనేసి రోజు తినుకోకుండా ఎప్పుడన్నా ఒకసారి ఇలా టేస్ట్ చేస్తూ ఉంటానండి. చాలా బాగుంది టేస్ట్ అయితేనే, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. వేడి వేడిది అయితే ఇంకా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.